అధ్యాయం 26వ శ్లోకం. శుక్లకృష్ణే గతి హ్యేతే జగతః శాశ్వతే మతే ఏకయా యత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః. ఈ జగత్తు విడుటకు వేదాభిప్రాయమును అనుసరించి శుక్ల కృష్ణములనేటి రెండు మార్గములు కలవు. శుక్ల మార్గమునందు మరణించువాడు తిరిగి రాకుండును, కానీ చీకటి మార్గమున మరణించువాడు మాత్రము వెనుకకు వచ్చును. శుక్ల మార్గం, శుక్ల కృష్ణ మార్గాలు రెండు ఉన్నాయని చెప్తున్నారు. ఏమిటా శుక్ల కృష్ణ మార్గాలు? మన భాషలో చూసినట్లయితే మరణము మరియు పునరాగమము అను ఇదే వివరణను శ్రీ బలదేవ్ విద్యాభూషణ్ చాందోగ్యోపనిషత్తు నుండి ఉదహరించింది. ఏమిటవి? కామ్యకర్మరతులు, తాత్విక కల్పనాపరులు అనంతకాలముగా ఇట్టి మరణము మరియు పునరాగములందు తగులుకొని ఉన్నారు. శ్రీకృష్ణుని శరణుజొచ్చని కారణముగా వారెన్నడను దివ్యమైన చరమ మోక్షమును పొందలేరు. ఇక్కడ మనం చూసినట్లయితే శుక్ల కృష్ణ మార్గాలు. శుక్ల అంటే అర్థం ఏమిటి ప్రధానంగా అంటే, శుక్ల అంటే వెలుతురు, కృష్ణ అంటే నలుపు అని కూడా ఒక అర్థం ఉంది. శుక్ల అంటే వెలుగు. అందుకే ఇక్కడ శుక్ల మార్గమును మరణించేవాడు తిరిగి రాకుండా, కానీ చీకటి మార్గం అంటే కృష్ణ మార్గమును మరణించేవాడు మాత్రము వెనక్కి వచ్చును. దీన్ని చాలా విధాలుగా కూడా అన్వయించుకుంటూ ఉంటారు జ్యోతిష్యం ఇవన్నీ కూడా. అంటే శుక్ల పక్షంగాను కృష్ణ పక్షంగాను ఇలా రకరకాలుగా తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ కృష్ణుడి చెప్పేది వెలుగు అని. ఇంకా దీన్ని చాలా విధాలుగా కూడా తీసుకోవచ్చు. కృష్ణ మార్గం అంటే అజ్ఞానం అని, శుక్ల అంటే వెలుతురు అంటే జ్ఞానం అని, ఇలా రకరకాలుగా రకరకాల వ్యక్తులు వాళ్ళకి తోచినట్లుగా వాళ్ళు దీనిపైన భాష్యం ఇవ్వడం ఇవన్నీ రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. అందుకే చెప్పాలంటే భగవద్గీతలోని ప్రతి శ్లోకం ఏదైతే ఉందో వీటి గురించి కొన్ని వంద రకాలుగా దాని యొక్క అవగాహన లోతు ఉంటుంది అనమాట. చాలా మంది మనందరం ఏదో మనకి తెలుసు కాబట్టి మనం ఈ పుస్తకంలో, ప్రభుపాద పుస్తకంలో కాకుండా ఇంకా ఆచార్యులు చాలా చెప్పారు రకరకాలుగా, అంటే ఇతర సంప్రదాయాల్లోని ఆచార్యులు, అవన్నీ కూడా సరైనవే. కాబట్టి దీనికి చాలా లోతైన అంటే అవగాహన ఉంటుంది. మనం చూసినట్లయితే శుక్ల మార్గంలో మరణించిన వాడు తిరిగి రాకుండాను, కృష్ణ మార్గంలో మరణించిన వాడు మళ్ళీ వస్తాడు, అంటే అజ్ఞానంతో. ఇది మనం ఒక అవగాహన, ఇక్కడ అది ఇవ్వలేదు కానీ చాలా విధాలు కూడా చెప్పుకోవచ్చు, ఆచార్యులు చెప్తూ ఉంటారు మనకి. తాత్విక కల్పన అనంత కాలం నుండి ఇక్కడ ఆచార్యులు బలదేవ్ విద్యాభూషణ్ ఏమంటున్నారు, తాత్విక కల్పన ఈ విధంగా చేస్తూ అనంత కాలం నుంచి ఇక్కడే కొనసాగుతూ ఉన్నారట. ఎవరు? జీవులు, మనమందరం, ఎవరో కాదు వాళ్ళు, మనమే.
కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలి? దీని నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే శుక్ల మార్గం అంటే జ్ఞానం తెలుసుకోవాలి. ఏమిటా జ్ఞానం? ప్రధానంగా ఎవరైతే భక్తియుక్త సేవ చేస్తూ ఉన్నారో మనకు ఉండవలసిన జ్ఞానం ఏమిటి అంటే జీవేర స్వరూపహయ కృష్ణేర నిత్యదాస్. ఇది మనమందరం కూడా కృష్ణుని నిత్యదాసులు. కాబట్టి మన అధీనంలో ఉన్న సమయాన్ని, ధనాన్ని అన్నింటినీ కూడా కృష్ణుడి యొక్క సేవలో ఉపయోగించడానికి ప్రయత్నించాలి. దానికి ముఖ్యంగా భగవద్గీతలో పావనాని యజ్ఞదాన తపస్సు అంటే యజ్ఞదాన తపస్సు అనేవి పావనాని మనిషి అంటే మహాత్ములకు సైతం పావనం చేస్తూ ఉంటుందని. కాబట్టి దాన్ని మనం ఎప్పుడు కూడా వదలకూడదు. దాన్ని యజ్ఞదాన తపస్సులు ఎక్కువ సమయాన్ని, మన సమయం ఏదో యజ్ఞదాన తపస్సులు అందరూ చేస్తూ ఉంటారు, యజ్ఞం జపం చేయడం ఇవన్నీ, దానం భక్తులకి ఏదో ఇస్తూ ఉండడం, కొంత ఎంతో కొంత తపస్సు ఏదో అప్పుడప్పుడు, ఉదాహరణకి నాలుగు నియమాలు పాటించడం పెద్ద తపస్సుగా భావిస్తూ ఉంటారు. మేము ఉల్లి తినమండి, ఇదో పెద్ద తపస్సు, లేదా ఉల్లి వెల్లుల్లి లేదా ప్రసాదమే తింటాం అనేది కూడా ఒక తపస్సే. కాబట్టి అంతటితో ఆగిపోకూడదు. అందరూ చేస్తూ ఉంటారు ఎంతో కొంత, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఎవరైతే ఉంటున్నారో ఎంతో కొంత చేస్తూనే ఉంటాం. కానీ అది అంతటితో ఆగకూడదు. తపస్సు పెరుగుతూ ఉండాలి. మనం వయస్సు అవగాహన పెరుగుతున్న కొద్దీ తపస్సు పెరుగుతూ ఉండాలి. అది ఎక్కడికి చేరుకోవాలి? కీర్తనీయ సదాహరి స్థితికి. మనం ఏదైతే ఇక్కడ చెప్పుకుంటున్నామో జీవుడు కృష్ణుడి యొక్క నిత్యదాసుడు అంటే, మరి నిత్యదాసుడు అన్నప్పుడు నిత్యం ఆయన గురించి కదా స్మరించాలి, ఆయన గురించి ఆలోచించాలి. కానీ మనం ఏం చేస్తాం? భార్య, బిడ్డలు, బంధువులు ఈ విధంగా సంసారంలో కూరుకుపోయి ఉంటూ ఉంటాం అనమాట. కాబట్టి అది పెరుగుతూ ఉండాలి కానీ తగ్గకూడదు, లేదా స్థిరంగా ఉండకూడదు. స్థిరంగా ఉన్నా కూడా తగ్గిపోతుంది, ఎందుకంటే మాయ బలమైంది కనుక మాయ లాగేస్తుంది. కాబట్టి దాన్ని పెంచడానికి మనం ప్రయత్నం చేయాలి. ఏమిటి? ఈ యజ్ఞదాన తపస్సు ఎలాగా? భక్తుల ఆధ్వర్యం. కాబట్టి ఆ విధంగా మనం శుక్ల మార్గంలోనే అంటే వెలుగులోనే, జ్ఞానంలోనే ముందుకు వెళ్ళాలి, అజ్ఞానంలో కాదు. ఎందుకంటే వేదాంత సూత్రం కూడా చెప్పబడింది ఏంటి? తమసోమ జ్యోతిర్గమయ అంటే అంధకారంలో వెళ్ళొద్దు, వెలుగులోకి ప్రయాణించు, వెలుగులో ప్రయాణించు, జ్యోతి వెలుగు మార్గంలో ప్రయాణించు, వెలుగు ఉన్న సమయంలో, వెలుగు ఉన్న కాలంలో అదనమాట. కాబట్టి మనకి సమయం ఇవన్నీ చెప్పాలంటే ఉదయం అనేది ప్రాతకాలంలో బ్రహ్మముహూర్తంలో మనం లెగవడం అనేది కూడా ఒక తపస్సే. అప్పుడు జపం ఇవన్నీ చేయాలి. కాబట్టి అది చాలా ప్రధానం ఆధ్యాత్మిక పురోగతికి. ఇక 27వ శ్లోకం. నైతే శృతి పార్థజానం యోగి ముహ్యతి కశ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున. ఓ అర్జున, భక్తులు ఈ రెండు మార్గములు ఎరిగినప్పటికీ ఎన్నడూను మోహమునందరు. కనుక నీవు భక్తి యందు సదా స్థిరుడమగుము.
భక్తులకి రెండు మార్గాలు, శుక్ల కృష్ణ మార్గాలు. మనం ఇక్కడ చెప్పుకుంది ఒక అవగాహన ఏంటి, శుక్ల మార్గం అంటే మనం జ్ఞాన అజ్ఞానం గురించి అనుకుంటాం. కానీ సమయాలు కూడా ఉన్నాయి, రెండు రకాలుగా, రెండు సమయాల్లో ఈ విధంగా రకరకాల సమయంలో మరణించడం, ఇవన్నీ కూడా యోగులు వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. శుక్లపక్షం, కృష్ణపక్షం, అమావాస్య ఇవన్నీ. కాబట్టి ఇలా అనేక రకాలుగా యోగులకి శరీరం వదిలేసే విధానం ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా భక్తులు మోహము చెందరు. కనుక నీవు భక్తి యందు స్థిరుడు అగుము. కాబట్టి ఇక్కడ ఏంటి, మనం భక్తియుక్త సేవ సాధన చేస్తున్నాం కనుక మనం వీటిని పట్టించుకోకూడదు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకని ఈ కాలానికి అతీతమైనది భక్తియుక్త సేవ అనేది, అంటే భగవంతుడికి సేవ చేయడం ఈ ప్రక్రియ ఏదైతే ఉందో అనంతకాలంగా ఎప్పుడు సనాతన ధర్మం అంటే ఏదైతే ఎప్పుడు జరుగుతూ ఉండేది ఆది అంతం లేకుండా ఆధ్యాత్మిక ప్రపంచాలైన వైకుంఠ లోకాల్లో ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. అది ఈ రోజు జరగడం ఒక రోజు ఆగిపోవడం లేదు. అటువంటి దాన్ని మనం ఇక్కడ సాధన చేస్తున్నాం కనుక మనం ఎప్పుడైతే శుద్ధ భక్తి కానీ చేయగలిగితే వీటన్నిటికీ అతీతం అయిపోతాం ఈ కాలానికి వీటన్నిటికీ. ముఖ్యంగా భక్తి సాధన చేస్తున్న వాళ్ళు ఈ సమయం గురించి అప్పుడు శరీరం వదిలేయాలి, ఇదంతా కూడా మన అధీనంలో లేదు, మనం చేయలేము. దాని గురించి ఆలోచించి అంటే ఇంకా ఒక విధంగా చెప్పాలంటే మనం ఆ విధంగా చేస్తే ఒక అహంకారం అనేది ఉంటుంది. ఏంటి, మన ఇంద్రియాలు నిగ్రహించడం, మనం అనుకున్న సమయంలో వదిలేయడం, ఇవన్నీ కూడా. కనుక ఈ మిథ్యాహంకారాన్ని వీటన్నిటి నుంచి బయటపడుతూ భక్తులు అన్ని భగవంతుడికే వదిలేస్తాడు. నీ ఇష్టం స్వామి కృష్ణ, నీ ఇష్టం, నన్ను ఎక్కడికి తీసుకెళ్తావో ఎప్పుడు తీసుకెళ్తావో, నిరంతరం నీ యొక్క సేవలో ఉండాలని కోరుకుంటూ ఉంటారు, చేస్తూ ఉంటారు. కాబట్టి కాలానికి కూడా అతీతమైన స్థితికి వెళ్తారు భక్తులు, శుద్ధ భక్తులు. అంటే శుద్ధ భక్తుల స్థితి ఎలా ఉంటుందంటే కాలానికి అతీతంగా అంటే వాళ్ళు ఒకానొక సమయం తీసుకున్నట్లయితే ఆ సమయం ఏ రోజో ఏ వారమో కూడా వాళ్ళకి తెలియని స్థితికి వెళ్ళిపోతారు శుద్ధ భక్తులు. అది వాళ్ళ స్థితి. అది ఉదయమా సాయంత్రమా అంటే నిరంతరం భగవంతుడి గురించే ఆలోచిస్తూ ఆ స్థితికి చేరుకుంటారు శుద్ధ భక్తులు. అదనమాట. కనుక మరి మనం కూడా శుద్ధ భక్తి సాధనలో ఉన్నాం కనుక మనకి కూడా వాటితో సంబంధం లేదు. అది మనకి ఆచరణ యోగ్యం కూడా కాదు, ఆచరింపదగింది కాదు. భక్తి యోగులు ఎప్పుడూ కూడా ఆచార్యులు ఎవరు, భక్తి చేసినటువంటి ఆచార్యులు ఎవ్వరు కూడా అటువంటి కార్యాలు చేయలేరు. కాబట్టి ఈ యొక్క ఏదైతే ఇక్కడ చెప్పినట్లుగా ఇవన్నీ ఉన్నాయి కదా అని. కానీ ఎవరైతే దీని అధీనంలో మనం చూసినట్లయితే భీష్ముడు మరి ఉత్తరాయణ కాలం వరకు ఉన్నాడు, ఇవన్నీ ఎందుకు అని ఎవరికైనా ప్రశ్న రావచ్చు. ఆ కాలం వేరు, మనం ఇప్పుడు కలియుగంలో ఉన్నాం, వాళ్ళ శక్తి వేరు, కాబట్టి వాళ్ళు అవన్నీ చేయగలరు కాబట్టి చేశారు. అంటే భక్తుడు ఎంత గొప్పవాడు అనేది కృష్ణుడు చూపించాలనుకున్నాడు, చూపించాడు భీష్ముడు. కానీ మనకి అవన్నీ అవసరం లేదు, ఆచార్యులు మనకి ఎవరు చెప్పలేదు అలా చేయమని. కాబట్టి మనం ఏం చేయాలి, మనం మన యొక్క సాధన తీవ్రంగా సాధన చేయడానికి మనం ప్రయత్నం చేయాలి.
భౌతిక జగమును వీడినప్పుడు ఆత్మ అనుసరించి వివిధ మార్గములేడ కలతనొందవలదని శ్రీకృష్ణుడు అర్జునుకు ఉపదేశించాడు. భక్తుడైన వాడు తాను యాదృచ్ఛికంగా మరణింతునాయని గాని లేదా పూర్ణ దేశం నుంచి మరణింతున్నాను గాని చింతించరాదు. అతడు కేవలం కృష్ణ భక్తి రసభావన యందు స్థిరముగా నిలిచి హరే కృష్ణ మహామంత్రము సదా జపించవాలి. పైన తెలిపిన రెండు మార్గములు దేని గురించి చింతించినను అది కేవలం కలతకు మాత్రమే కారణమని అతడు తెలుసుకోవాలి. శ్రీకృష్ణ భగవానుని సేవలో సదా అనురక్తుడొకటయే కృష్ణ భక్తి భావంలో లీనమొకటకు ఉత్తమమైన మార్గం. అది భగవద్ధామునకు మనుజుని పదమును సురక్షితము, సునిశ్చితము, సరళము చేయగలదు. యోగయుక్త అను పదము ఈ శ్లోకంలో ముఖ్యమైనది. యోగమునందు స్థితిని పొందినవాడు కృష్ణ భక్తి భావంలో నిలిచి తన కర్మలన్నింటినీ కొనసాగిస్తూ ఉంటాడు. కనుకనే ప్రతి ఒక్కరు కూడా భౌతిక కర్మ కలాపముల ఎడ అనాసక్తులై కృష్ణ భక్తి భావంలో సర్వము వర్ణించవలనని శ్రీ రూపగోస్వామి అనాసక్తస్య విషయాన్ యథార్హం ఉపయుంజిత నిర్బంధే కృష్ణ సంబంధే యుక్త వైరాగ్యం ఉచ్యతే. అంటే యుక్త వైరాగ్యం అంటే ఏమని చెప్తున్నారు అంటే ఇక్కడ అన్నింటినీ కూడా కృష్ణుడి యొక్క సేవలో ఉపయోగించడానికి ప్రయత్నం చేయాలి అనేది ఇక్కడ మనకు యుక్త వైరాగ్యం గురించి చెప్తున్నారు. అంతేగాని ప్రతిదీ మాయా మాయా అని వదిలేయకూడదు. కృష్ణుడి యొక్క సేవలో ఉంచడానికి మనం ప్రయత్నించాలి అనేది ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు. ఇక 28వ శ్లోకం. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రతిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగి పరం స్థానముపైతి చాద్యం. వేదాధ్యయనము వలన, తీవ్ర తపస్సులతో కూడిన యజ్ఞాచరణం వలన, దానము వలన లేదా తాత్విక కర్మలను మరియు కామ్యకర్మలను మరణించడం వలన కలుగు ఫలితములు భక్తి మార్గము చేపట్టిన మనుషునికి లభించకపోవు. కేవలం భక్తియుత సేవను ద్వారా అతడు వీటన్నింటినీ పొందుటయేగాక అంత్యమున దివ్యమైన పరంధామమును సైతము చేరగలడు. కాబట్టి ఇక్కడ కృష్ణుడు ఏం చెప్తున్నాడు? వేదాధ్యయనం వలన, తీవ్ర తపస్సులతో కూడిన యజ్ఞాలు చేయడం వలన, దానము చేయడం వలన లేదా తాత్విక కర్మలను మరియు కామ్యకర్మలను అనుసరించడం వలన కలుగు ఫలితములు భక్తి మార్గము చేపట్టిన మనుషునికి లభిస్తాయి. ఇక్కడ ఏమంటున్నాడు? వేదాలు అధ్యయనం చేయడం, తపస్సు చేయడం, యజ్ఞం చేయడం, దానం చేయడం, తాత్విక కర్మలు చేయడం, ఇవన్నీ చేసే వాళ్ళకి అవన్నిటి బదులుగా భక్తి చేస్తే సరిపోతుంది అంటున్నాడు. మరి అయితే ఇప్పుడే మనం ముందర చెప్పుకున్నాం యజ్ఞదాన తపస్సులు మనకి అవసరం చేయాలి అని. ఎందుకని ఇవన్నీ కూడా యజ్ఞదాన తపస్సులు? మనం శుద్ధ భక్తియుక్త స్థితికి వెళ్ళడానికి. మనం వెళ్ళిన వాడికి ఇది అవసరం లేదు. ఇక్కడ మాట్లాడే భక్తి మార్గం చేపట్టిన వాడికంటే శుద్ధ భక్తుడికి, మనందరం శుద్ధ భక్తులు కాలేదు కాబట్టి మనం కూడా ఇక్కడ చెప్పిన యజ్ఞదాన తపస్సులు అందరినీ పావనం చేశాయి కాబట్టి మనం కూడా ఆచరించవలసిందే.
ఎప్పుడు మనం దానం వదిలేయచ్చు, ఎప్పుడు మనం మిగతావన్నీ వదిలేయచ్చు. నిరంతరం హరిని కీర్తిస్తే ఇక దానంతో సంబంధం లేదు, తపస్సుతో కూడా సంబంధం లేదు. అత్యున్నతమైన తపస్సు నిరంతరం హరిని కీర్తించడమే. అత్యున్నతమైన దానం లేదు, అన్నీ వెళ్ళి అక్కడికి చేరుకుంటాయి చివరికి హరినామ సంకీర్తనలో. కాబట్టి నిరంతరం హరినామ సంకీర్తనే మన యొక్క జీవితం, మన ప్రాణం, మన ధనం అయినప్పుడు వీటన్నిటితో పని లేదు. కనుక మనకి మిగతావి అవసరం లేదు. కాబట్టి మనకి చాలాసార్లు అనిపిస్తూ ఉంటాయి, అంటే భగవద్గీతలో చూసినట్లయితే భక్తి యోగులు ఇది చేయ అవసరం లేదు, అది చేయ అవసరం లేదు, కానీ మనం చేస్తూ ఉంటాం. కారణం ఒకటే, ఎందుకంటే ఇక్కడ కొన్నిసార్లు కొన్ని శ్లోకాల్లో శుద్ధ భక్తి గురించి, ముఖ్యంగా ఈ శ్లోకంలో శుద్ధ భక్తి గురించే మాట్లాడుతున్నాం. శుద్ధ భక్తుడికి ఈ మిగతా యజ్ఞాలు, మిగతా రకరకాల తపస్సులు ఇవేం అవసరం లేదు. మరి మనకు అవసరం ఏమిటి? మనకి ఉదయం లెగవడమే ఒక తపస్సు. కానీ శుద్ధ భక్తులకి అది ఏమాత్రం తపస్సులాగా అనిపించదు అన్నమాట. సహజంగా చేస్తూ ఉంటారు వాళ్ళు. ఇట్లా ఉంటుంది పరిస్థితి. కాబట్టి అది ఈ యొక్క ఏదైతే మనం చేస్తున్నామో తపస్సు కూడా కొందరికి తపస్సుగా అనిపించింది, ఇంకోటికి ఏం అనిపించదు, అది సహజంగా ఉంటుంది. రోజు నిరంతరం హరిని కీర్తించడం అనేది శుద్ధ భక్తుడికి సహజం. కానీ మనకి చాలా అసహజం. అదేంటి అది కూడా ఉంటుందా అని అనిపిస్తుంది, మన స్థాయి కనిష్ట కాబట్టి, కనిష్ట భక్తులం కాబట్టి. కనుక మనం ఇది అర్థం చేసుకోవాలి. అది అంతేగాని భక్తులు ఇలా కదా, భక్తులు అలా కదా అని మనం కనిష్ట, మధ్యమ, ఉత్తమ అని మూడు వర్గాలు చేయబడ్డాయి. అక్కడ వాటి ద్వారా మనకి తేడాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. వాటి వలన ఈ తేడాలు అనేవి వస్తూ ఉన్నాయి, అంతేగాని మరొకటి కాదు. కనుక మనం సందిగ్ధంలో పడకూడదు. ఏ శ్లోకం ఎవరి గురించి, కనిష్ట భక్తుడా లేదా శుద్ధ భక్తుడా, అది కూడా మనం తెలుసుకోవడం అవసరం. హరే కృష్ణ. ఎవరికైనా ఈ శ్లోకాల గురించి ఇక్కడ చెప్పిన వాటిలో సందేహాలు ఉంటే మాట్లాడవచ్చు, అడగచ్చు.
ప్రభుజీ, ఇప్పుడు మనం శ్లోకాలు ఎలా కంఠస్థం చేయాలి ప్రభుజీ? అంటే ఎన్నిసార్లు చదవాలి ఏంది అనేది కొంచెం చెప్తారా ప్రభుజీ? చాలా ఉంటాయి కదా ప్రభుజీ శ్లోకాలు.
అవును, అయితే
దాన్ని ఎలా గుర్తు పెట్టుకోవాలి, ఇన్ని శ్లోకాలు దాని అర్థాలు తెలుసుకోవాలంటే చాలా ప్రాక్టీస్ చేయాలా ప్రభుజీ?
సరే, చాలా మందికి వచ్చే ప్రశ్న ఇది, చాలా మంచి ప్రశ్న కూడా. ఎందుకంటే ఈరోజు చాలా మంది శ్లోకాలు శ్లోకాలు చదివేస్తూ బట్టి పట్టి చెప్పిస్తున్నారు. కానీ మిగతా వాళ్ళ సంగతి ఏమో కానీ శ్లోకాలు చదివించడం అనేది మంచిదని నేను ఒప్పుకుంటాను, మంచిదే చదవడం. కానీ అంతకంటే చాలా చాలా ముఖ్యమైనది ఇక్కడ భగవద్గీత యథాతథంలో ఇస్తున్న ఏదైతే భాష్యం అర్థం ఉందో దాన్ని గుర్తుపెట్టుకొని ఆచరణలో పెట్టడం చాలా ముఖ్యం. మనకి శ్లోకం ఏ శ్లోకం రాకపోయినా కొంతమంది భక్తులు తెలుసు, వాళ్ళు ఏ శ్లోకములు రావు, ఏమి రావు, కానీ వాళ్ళు చాలా మంచిగా చక్కగా ఆచరణలో పెడతారన్ని. ఇవి చాలా ముఖ్యమైనది అనమాట. శ్లోకాలు లేదా నాకు ఇన్ని లేదా బాగా చెప్పగలగడం, ఇవన్నీ కూడా ఒక విధంగా చెప్పాలంటే ఇవన్నీ కూడా కళలే. భగవంతుడు అందరికీ అన్నీ ఇవ్వడు. మనకి రావాలని కోరుకోవడం కూడా మన మూర్ఖత్వం, అన్నీ తెలియాలి అది. ఎందుకంటే అది కాదు ముఖ్యం. ఇక్కడ ఏంటి మనం చెప్పుకుంటుంది భక్తి. అందుకే కృష్ణుడు ఈ శ్లోకంలో కూడా చెప్తున్నాడు ఏమని, ఒక శ్లోకంలో మనం చూసాం, ఈ మార్గాలు ఎన్నున్నా భక్తి చాలా ముఖ్యం. కాబట్టి ఇక్కడ భక్తి అనే దానికి ఈ శ్లోకాలు వస్తేనో లేదా ప్రవచనం ఇవ్వగలిగితే తెలిస్తేనే కాదు. కనుక ఎవరైనా ఉత్సాహం ఉంటే దాన్ని నేను నిరుత్సాహపరచడం లేదు, చదవండి, తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి, ప్రయత్నించండి. కానీ అది వచ్చినా రాకపోయినా దానిలో ఉన్న అర్థాన్ని ఆచరించడం చాలా ప్రధానం. అందులో ఉన్న తత్వం మనకి తెలిసి ఉంటే సరిపోతుంది. అది.
Thank you Prabhuji. Hare Krishna.
Srimad భగవద్గీత కీ జై, శ్రీల ప్రభుపాద కీ జై.